ఓం శ్రీ మాతృపితృగురుదేవాయ నమః. శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామినే నమః. మాతా హేమలతాదేవి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురు స్వరూపానికి శతకోటి వందనాలు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై. ఇప్పుడు ఒక సీస పద్యము. గురువాజ్ఞ మీరక గుర్తుగా నడిచిన భక్తుని వర్ణించ పలుకతరమే. తను మన ధనములు తగురీతి నించిన భక్తుని వర్ణించ పలుకతరమే. నాలుగు సేవలు చేసి నమ్మి వర్ణించిన భక్తుని వర్ణించ పలుక వశమే. గురుమూర్తునే మారు గుర్తుగా పూజించు శిష్యుని వర్ణించ చెప్పవశమే. గురుని మహిమలు కొనియాడి ధరణిలోన సాటి లేని బోధను చాటి చెప్పు పరమ భక్తుని వర్ణించ బ్రహ్మవశమే. సమరసానంద సమరసానంద సద్గురు సాధు హనుము. సభా విజ్ఞాపన. శివరామ దీక్షితల అచల గురు సాంప్రదాయక గురుస్వాములారా, వరశిష్య కోటుల తరింప గురు దీక్ష పరిపూర్ణ ఎరుకల నెరిగించి లేని ఈ లేని ఎరుక బాపేటి సద్గురువులారా, జ్ఞాన సుజ్ఞాన విజ్ఞాన ప్రజ్ఞాన అహం పదార్థం లేని అచలులారా, వినయమారంగ తనుమనాదనములు సిగి ఆత్మగురుని సేవించు మా అమ్మలారా, వినుడు వినుడు నా గురు కరుణించ విన్న వింతో భవ్య శివరామ దీక్షిత దివ్య చరిత. పద్యం. రాతిని నారాను రాతి నారను తీసి సతతన్నములో గలిపి నిర్మలంబుగా తిన్న నియాతి పరులు పరమ జన్మమో మరణ జన్మము లేక మహి నిలుతూ నెల్లప్పుడు. విమల చండూరి రంగ విమల హనుమా శ్లోకం. ధ్యానం మూలం గురుర్మూర్తిం, పూజమూలం గురుర్పదం, మంత్రమూలం గురుర్వాక్యం, మోహమూలం గురుకృపా, గురుర్త్యాగి భవే మృత్యు, మంత్రత్యాగి దరిద్రః, గురుమంత్ర పరిత్యాగి రౌరవాణి నరకం వ్రజేత్. ఇట్లా ఈ విధానంగా ఆ పరమాత్ముడు మనకు బోధించి ఇచ్చిన ఈ బోధ, శ్రీ దక్షిణామూర్తి కాడ నుంచి వచ్చిన ఈ బోధ ఇప్పుడు ఈ శివరామ దీక్షితుడు తీసుకొచ్చి మనకు ఇచ్చిండు. ఇప్పుడు మా గురువుగారు నాకు ఈ ఉపదేశం ఇచ్చి ఈ విధానంగా నడువు నాయన అని చెప్పిన మహానుభావుడు శ్రీ సద్గురు పూర్ణానంద దురిశెట్టి లక్ష్మీనారాయణ స్వామి పాదపద్మములకు ద్వాదశి వందనాలు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.